నమస్తే, welcome to Veda channel. ఈరోజు అందరికీ ఇష్టమైన చెగోడీలు ఎలా చేయాలో చూద్దాం. పక్కా కొలతలతో చెప్తా ప్రాసెస్ అంతా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. మైదా పిండి తీసుకోవాలి 1 కప్పు. 1 కప్ మైదా పిండికి 1 కప్ వాటర్ సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మనం ఈక్వల్గా వాటర్ చెప్పా కదా, ఈక్వల్గా వాటర్ తీసుకోవాలి. సో కొంచెం వాటర్ అనేది వేడవ్వాలి. వాటర్ వేడెక్కిన తర్వాత మనం ఇందులో 1 స్పూన్ నెయ్యి వేసుకుందాం. మీ దగ్గర డాల్డా ఉంటే డాల్డా అయినా యూజ్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ ఓమా, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా మంచిగా ఒకసారి కలపండి. తర్వాత ఇది మంచిగా బాయిల్డ్ అవ్వాలి వాటర్ అనేది. ఇలా బాయిల్డ్ అవుతుండగా మనం మైదా పిండి తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా చేసి చూడండి, ఇంకోసారి ఎప్పుడు మీరు బయట కూడా కొనరు, అంత బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకొని ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది వేడి మీద ఉన్నప్పుడే మనం దీన్ని మంచిగా కలపాలండి. ఎంత మంచిగా కలిపితే చెగోడీలు అనేది అంత క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా వస్తుంది. మీ దగ్గర ఏదన్నా ఇలాంటి గరిటె లాంటిది ఉంటే దాని సహాయంతో మీరంతా మంచిగా కలుపుకోండి. ఇలా పిండి ముద్దలాగా మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు చెగోడీలు ఎలా చుట్టాలో చూపిస్తా. ఇలా నేను చూపించే విధంగా మీరు చెగోడీలు అనేది చుట్టుకోండి. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా చేతులతోని తాల్వాలి. తాల్చి ఇలా రౌండ్గా అనేస్తే మీకు చెగోడి షేప్ అనేది వచ్చేస్తుంది. చూసారా, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో మిగిలిన పిండి మొత్తం అన్నీ ఇలాగే చుట్టుకోవాలి. నేను అన్నీ ఇలా చెగోడీ లెక్క చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూకుడు పెట్టుకొని ఇందులో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
నూనె వేడెక్కిన తర్వాత చూసారుగా, ఇలా టెస్ట్ చేసుకోండి ఒకసారి నూనె వేడెక్కిందో లేదో. ఇప్పుడు మనము చుట్టి పెట్టుకున్న చెగోడీలన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే మీరు కలపకూడదు, అవి మంచిగా గోలాలి. గోలిన తర్వాతనే మీరు వాటిని కలపాలి. ఇలా నేను చూపించే విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. మీ పిల్లలకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతాయి. కొంచెం మనకి కలర్ చేంజ్ అయిన వెంటనే ఇలా కలుపుకోవాలి, అంతేగాని వేసిన వెంటనే కలపొద్దు.
ఇప్పుడు చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిందంటే ఇవి మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోయినట్టు అర్థము. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని మిగిలిన వాటిని కూడా మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం మిగిలిన చెగోడీలు కూడా అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో స్నాక్స్ కూడా పెట్టుకోవచ్చు. సో మనకి ఇప్పుడు చెగోడీలన్నీ రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చాయో చెగోడీలు. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.